నమస్తే అందరికీ. ఎవరి చేతిలోనైనా అధికారం ఉంది, ఎవరైనా అధికారంతో ఉన్నారు అంటే ఆ అధికారులు కావచ్చు, అధికారం కావచ్చు, రాజకీయం కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, రాజకీయ అధినేతలు కావచ్చు, హుందాగా వ్యవహరించే పద్ధతి, శైలి తెలుసుకోవాలి ఫస్ట్. రెండవది, ప్రజలతో మమేకంతో ఉండాలి. ప్రజలను చీదరించుకునే విధంగా, ప్రజలను తక్కువ చేసే విధంగా, ప్రజలను చులకన చేసే విధంగా ఎక్కడ కూడా అధికారం ఉంటా ఉన్నా ఆ అధికారం పూర్తిగా ఫెయిల్ అవుతుంది ఎప్పటికైనా కానీ. బాగా గుర్తుపెట్టుకోండి. అప్కమింగ్ అధికారంలో ఉన్న వ్యక్తులకైనా తెలియజేస్తాను, చాలా మంచి అభిప్రాయాలతో ప్రజలతో మమేకమైతే మీకు ఎక్కడ కూడా గౌరవప్రదమైన విధానాలు, విలువలు ఉంటాయని కూడా తెలియజేస్తాను.